అండి అందరికీ. సో ఇది వచ్చేసి ఈరోజు మినీ వ్లాగే అనమాట. మా వాళ్ళందరూ వచ్చారు. అందరం కాదండి, నాకంటూ పెద్దగా పది మంది ఫ్రెండ్స్ అయితే గట్టిగా ఉండరు. నేను చాలా లిమిటెడ్ మందితో మింగిల్ అవుతాను, ఫ్యామిలీ అందరితో ఉంటాను. బట్ ఫ్రెండ్స్ అనగానే నాకు క్లోజ్గా ఉండేది ఇద్దరు ముగ్గురు మాత్రమే. సో నేను ఎప్పుడు వాళ్ళనే కలుస్తాను, వాళ్ళు నాతోనే ఉంటారు. సో మనకు ఎలాంటివి ఉండవు మాట, వాళ్ళే నా ప్రపంచం అంతే. సో ఇదైతే టిఫిన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసేస్తాను. అత్తయ్య మాకు పెరుగు ఆవడ అయితే చేసి ఇచ్చారనమాట టిఫిన్ కిందకి, మా చిన్న అత్తయ్య. అండ్ అమ్మ పెరుగు తినకూడదు, నేను అమ్మ కోసం గారెలు వేస్తున్నాను. సో గార పిండి కొద్దిగా వేసాను అమ్మ కోసం. అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. అల్లం వేయటం మర్చిపోయాను, అయినా సరే సూపర్గా వచ్చాయన్నమాట. అండ్ నేను చెప్తున్నాను కదా అమ్మ అది తినకూడదు అది తినకూడదు అని. ఏంటంటే మమ్మీకి చాలా చిన్న సర్జరీ అయ్యింది. సో అది పెద్దది అంటే కాదు, సర్జరీ అంటే సర్జరీయే కదండి. సో అది కుట్లు కూడా ఇప్పటికీ అమ్మకి సర్జరీ అయ్యి ఒక ఫైవ్ డేస్ అవుతుంది. అండ్ షోల్డర్ దగ్గర, ఎల్బో దగ్గర అయింది. నైన్త్ డే తీస్తానన్నారు. సో అందుకు అమ్మని కొంచెం హెల్ప్ చేయడానికి, వంట చేయకూడదు ఏం చేయకూడదు, బట్ ఒక వన్ మంత్ అమ్మ రెస్ట్లో ఉండాలి. కానీ నేను రేపే వెళ్తున్నాను, అది ఒక చిన్న దిగులుంది. బట్ ఇప్పుడు వరకు మమ్మీ చాలా బాగుంది, నాకు అదే చాలు. సో అమ్మ కోసం ఇక్కడ గారెలు అయితే వేసేస్తున్నాను, చాలా బాగున్నాయి. మా డాడీకి అయితే తెగ నచ్చేసాయి. అండ్ మాకు మధ్యాహ్నం లంచ్ ప్రతిసారి మా పిన్ని అంటే మా మరదలు వండి పంపిస్తుంది, మా చిన్న మరదలు అనమాట. సో ఈరోజు నా ఫ్రెండ్ వస్తుందని ప్రత్యేకంగా, ఇంకా అందులో ఫ్రైడే నాన్ వెజ్ అయితే అమ్మకి ఇలా అయిన దగ్గర నుంచి మేమేం తెచ్చుకోవట్లేదు అనమాట. ప్రతిదీ మా పిన్ని మాకు వండి పంపిస్తుంది ప్రతిరోజు ఆఫ్టర్నూన్, ఇంకా అదే మేము తింటున్నాము. సో ఎలాగో వచ్చింది కదా అని తన కొంచెం ఎగ్ అయితే నేను ఇలా ఫ్రై చేశాను అనమాట, వెల్లుల్లి వేసి. నాకు ఇలాగే ఇష్టము, ఉల్లిపాయ అయితే వేయను, వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర వేసి బాగా మిక్సీ పట్టేసి నూనెలో మంచిగా వేగనిచ్చి కలర్ చేంజ్ అయిన తర్వాత బాయిల్ చేసిన ఎగ్స్ అయితే వేసేస్తాను. చాలా టేస్టీగా ఉండిద్దండి, మీ అందరికి తెలిసిందే. సో ఈ రెసిపీ అండ్ మా మరదలు పంపించిన రెసిపీస్ వీడియో తీసాను అనుకున్నాను, మర్చిపోయాను. తనైతే బెండకాయ పులుసు పంపించింది, అండ్ బీన్స్ టమాటా కర్రీ పంపించింది, రసం పంపించింది అనమాట ఈరోజు స్పెషల్స్గా. సో అది నేను తీసాను అనుకున్నాను, అమ్మ గుర్తు చేసే వరకు నాకు గుర్తులేదు తీయలేదని. ఏం చేస్తాం, మన అనుకునే వాళ్ళు వస్తే మనం మర్చిపోతాం అనమాట. సో మన బెస్టీస్ ఇద్దరు నాతోనే ఉన్నారు, ఒక ఒకరు మిస్ అయ్యారనమాట. సో అంటే వాళ్ళు పర్సనల్ రీజన్స్ అండి, పాపం ఏం చేస్తారు, తర్వాత చెప్తాను అది ఇంకో వీడియోలో అసలు మా వాళ్ళు ఏంటి అని. మా వాళ్ళు కనిపినన్నారబ్బా, అందుకే నేను వాళ్ళని తీయలేదు, అండ్ కనిపించకూడదు కూడా, సో అందుకే తీయలేదు. ముందు ముందు వీడియోస్ మీతోనే కదా షేర్ చేసుకునేది. ఇంతకు మా వాళ్ళు వచ్చారు అంటే ఎప్పుడో వచ్చారు, మేము లంచ్ చేసేసాం, గోల గోల చేసేసాం, అక్కడికి వెళ్ళాం ఇక్కడికి వెళ్ళాం, అంతా అయిపోయింది. ఫైనల్లీ మా వాళ్ళకి కొన్ని కోరికలు ఉన్నాయన్నమాట. మ్యాగీ తినాలి, వర్షం పడుతుంది, వేడి వేడిగా మ్యాగీ అంటే చలో అని మళ్ళీ మా డార్లింగ్ అయితే ఇక్కడ మ్యాగీ ప్రిపేర్ చేస్తుంది. ఎవరు ఏంటి అనేది మనం చెప్పము.
కానీ మీ అందరికి తెలుసు వాళ్ళందరూ. ఇక్కడ ఒక పక్క నేను చాయ్ పెడుతున్నాను, మా డార్లింగ్ అయితే ఇక్కడ మ్యాగీ ప్రిపేర్ చేస్తుంది అనమాట మా వాళ్ళందరి కోసం. అందరం టీలు కాఫీలు అన్నీ తాగేసి మ్యాగీ కూడా కుమ్మేసి, ఇంకో ఆవిడైతే ఇంకో కోరిక కోరిందండి, మొక్కజొన్న కండీలు కావాలని. మా డాడీని ఆ వర్షంలో తన కోసం పంపించాను. కోరిక కోరినప్పుడు తీసుకుని రావాలి కదా. సో ఇలా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మొత్తానికి రేపు నేను వెళ్తున్నాను. ఒక పక్క హ్యాపీనెస్, ఇంకో పక్క చిన్న బాధ. ఇప్పుడైతే కొద్దిగా పర్లేదు. ఒక్క ఫోన్ కాల్ అమ్మ చేస్తే మా వాళ్ళందరూ వచ్చేస్తారు, మా అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, చిన్నత్త వాళ్ళు, నో ప్రాబ్లం. ఇదన్నమాట ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి.